నెడుతున్నాం. ఈడేం చేసిండు అడుగు.
నేనేం చేసినా ఇగో డ్రెస్ మొత్తం
డ్రెస్ అంటుతున్నా, దూరం వెళ్ళిపోయిండు.
లేపని ఆగు.
వద్దని చెప్పి
లేప్ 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 అంతే. బుడదలై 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 బుడదలై.
వెంకటేష్ పిత్తిండు.
పిత్తిండా?
ఇగో వాడే వేసిండు.
కానీ వాడి పిచ్చి వల్లనే ఫోర్స్ కి కారు ముందుకు వచ్చింది.
కదా.
కార్ పని అయిపోయింది అనుకున్నా. కార్ పని అయిపోయింది అనుకున్నా.
కార్కి ఏమవుతుందిరా?
పిత్తుండగా పిత్తుండగా.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
Hello guys, welcome back to my channel. So guys, మేము ఇక్కడికి వచ్చినాం గోవాకి. గోవాలో మా కారు ఎగిరిపోతుందామా, ఎగిరిపోతుంది.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఆవిడ డార్లింగ్, నువ్వు రేసులో మేము నెడతాం, వెనకాల నుంచి వెనకాల నుంచి నెడతాం. ఇది పైన ఏం లేదంట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం చేసినావు? ఏం చేసినావు? వీడు పెద్ద మనిషి. ఏంద్రా ఏంద్రా పోయినావా? కాదు, నువ్వు పులికి వణికిచ్చినావు నువ్వు.
సింహానికి కూడా అనికింది.
సింహవారు నువ్వా? సింహం అంట.
అంతేగా అంతేగా.
గాయ్స్, ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ వచ్చినాం. వచ్చిన తర్వాత గేట్ క్లోజ్ అయింది. ఇక్కడ మా కార్ ఇరికింది. మంజుమ్మల్ బాయ్ స్టోరీ అయింది ఇక్కడ. కాదు, మనతో నెడుతున్నాం రా, నెడుతున్నాం. ఈడేం చేసిన అడుగు.
నేనేం చేసినా ఇగో డ్రెస్ మొత్తం
డ్రెస్ అంటుతున్నా, దూరం వెళ్ళిపోయిండు.
డ్రెస్ మొత్తం ఎట్లయిందో చూడనా?
నువ్వు ఆడెందుకున్నావు మరి ముందల?
ఏడా నాకు నేను ముందు నుంచి
ముందు నుంచి నూకుతున్నాడు.
ఎవరికి?
ఎవరికి?
కార్
వాడు కింద వరకు తీసుకోపోతాడు అయ్యా మూత మరి.
ఇంకప్పా.
పోతా కదరా. నడు నడు ఎక్కురి కారు ఎక్కురి. ఇంకేడెక్కుతామయ్యా, అది ఎక్కిద్దామయ్యా ముందు.
ఫస్ట్ ఇంకో ముందర.
సుభాష్ సుభాష్ సుభాష్.
నిజంగా చెప్తున్నా, నాకు ఉచ్చ పడదు. నాకు ఎట్లా అనిపించింది రా ఫీలింగ్?
ఫీలింగ్ ఆ ఫీలింగ్ కొంచెం అయితే చచ్చిపోయాను.
వణికిందా? వణికిందా? ఏమనికింది?
తీయడానికి రాదన్న కారు నేను తీసా పట్టు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓరి అమ్మా సిద్ధు, వాడంట వాడు.
లేపురా లేపురా,
ట్రై చేయి రాదురా నువ్వు అయితే. అమ్మా జిమ్కి వెళ్తున్నావు అన్ని వెళ్తున్నావు, ట్రై చేయి.
అవునా అవునా?
నేను చెప్తా.
అట్లా లేపేది, ఇట్లా లేపుతారా, ఇట్లా లేపుతారా,
మరి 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 ఇంకెట్లా ఏముంది
ఇట్లా లేపాలి.
ఏ లేపరా నాయన, జిమ్కి వెళ్తున్నావు రా ట్రైనర్ ఇంకా.
చూపిస్తా
ఏం చూపే
చూపిస్తా వాటిరా.
ఏ లేపని రాదురా, లేపని ఆగు, లేప్ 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 అంతే.
అరే వద్దని చెప్పి
బుడదలై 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 బుడదలై. నీ బాధ నీదే.
అక్కడ అక్కడ తినడానికి ఏమైనా ఉన్నాయా?
అందరు చచ్చిపోయే చచ్చిపోయే కాదు, అందరు చచ్చిపోతుంటే ఇవాడు లోపల కూర్చొని బీర్బాట్లు ఉంటుంది లోపల పడుస్తుంది బయట. మేము నేడుతున్నాం,
అదొక వెయిట్ అని
కానీ అంత డేర్గా బాగానే కూర్చుంది కార్లో.
కూర్చోలే కూర్చోబెట్టినా.
నేను దిగేసిన.
నేను కూర్చున్నా, నువ్వు కూర్చొని దిగలేదు కదా, నేను కూర్చున్నా డేర్గా.
మరి ఎందుకు భయం అవుతుందన్నావు?
ఉమ్, కొంచెం భయం వేస్తుంది కదా, అటుపక్క అంత లోయనే పడితే కొంచెం అట్లా అయి అంతే.
భయం అవుతుందన్నావు, ఏం భయం? అట్లా
ముందు ఎల్లుండి రాజమండ్రికి పోవాలి.
అంటే తమ్ముడిని విడిచిపెట్టలేక ఇద్దరం కలిసి పడితే ఇద్దరం పడతాం అని కూర్చుంది.
ఆ తమ్ముడిని ఒ- తమ్ముడిని ఒక్కనే వదలలేను కదా.
బా అందుకే నేను అంత కష్టం ఎక్కినా ఇది వెళ్ళిపోవాలని చెప్పేసి.
పోతే పోనీ.
ఇది రియలైజేషన్.
గాయస్ ఏమైందంటే ఇక్కడ ఒకటి నిఖిల్ గాడు ఉండి ఒక లొకేషన్కి వెళ్దామని చెప్పి తీసుకొచ్చిన మా అందరినీ. ఒక కొండ కొండ ఎక్కి మొత్తం దిగి మొత్తం కిందికి వచ్చినాం. కాకపోతే ఇక్కడ స్టంట్ ఏంటంటే సిక్స్ ఓ క్లాక్కి కాకపోతే ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ అంట, నాకు తెలియదు. సో వచ్చినాం మేమేమో ఏతులకి ఏంటంటే అక్కడ కార్లు అమ్ముతారు, అక్కడ ఒక కారు ఉన్నది, ఆ కార్ ఎక్కి పోవాలి. మేమేం చేసినాం, మాహే వాళ్ళని ఎక్కుతామని చెప్పేసి మా కార్లో పోతున్నాం. పోతుంటే మా టైర్ మా కార్ ఆగిపోయింది, ఇరికింది మొత్తం. ఏమైందంటే ఫైనల్గా దేవుని దయ వల్ల మేమైతే వచ్చేసినాం బయటికి. లేకపోతే కార్ అక్కడే ఉండేది, మొత్తం స్టంట్ అయ్యేది పెద్దది. సో అందరైతే సేఫ్గా బయటకు వచ్చేసినాం. సో ఇక్కడ నుంచి బయటికి వెళ్తున్నాం, ఇప్పుడు బాగా బీచ్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో ఏంటనేది ఇక్కడ చూపిస్తాం. ఏమైంది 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 ఏమైంది?
అంత హీట్ వస్తుంది చూడు.
ఎంత పని చేసిర్రు సార్, చలి పెడుతుందా? ఇంత మంచి హీట్ తీసిన బయటికి. ఏ ఎందుకు రాట్లే చేస్తావు నిజంగా?
అరే అన్న నేనేం చేశాను?
నువ్వు పిత్తినావు కార్లా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఆడు చెప్తుండు ఇందా నుంచి,
వాడు పిత్తిండు,
ఇందా అని చెప్తుండు.
వాడు పిత్తిండు,
చెప్పురా. ఏ
వెంకటేష్ పిత్తిండు.
పిత్తిండా
అవునా? ఇగో వాడే వేసిండు, వాడే.
కానీ వాని పిచ్చి వల్లనే ఫోర్స్ కి కార్ ముందుకు వచ్చింది.
కదా? అరే
లేకపోతే కార్ పైకి వెళ్ళపో వాడు.
నువ్వే నువ్వే అన్న డ్రైవ్ చేసింది, డ్రైవ్ చేసింది అయితే నువ్వే కదన్నా.
వెళ్ళకపో, నువ్వు వెనకాల గుద్దినావు.
ఓరని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
వీళ్ళు నువ్వు చూలే రియల్.
నిజమే, నువ్వు చూడలేదా? నువ్వు కార్లో కూర్చున్నావు కదా, మేము నెడుతున్నాం, వీడు వచ్చాడు ఆగండి అన్నాడు, వీడు పెట్టి డత్తిచ్చిండు కార్కి అన్నాడు.
అరే అవునా?
అమ్మా
నవ్వుతావేంద్రా ఫాల్ట్గా?
నవ్వు వస్తే నవ్వాలి, నీలా ఏడుస్తాడు ఎవడన్నా?
బ్లాంకా బ్లాంకా పులి కొరికింది.
కార్ పని అయిపోయింది అనుకున్నా. కార్ పని అయిపోయింది అనుకున్నా.
కార్కి ఏమవుతుందిరా?
ఉండంగా ఉండంగా.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
కార్కి ఏం కాదు. నా నెక్స్ట్ ప్లాన్ ఏందో తెలుసా? ఇప్పుడు ఈ వెహికల్స్ మాట్లాడితే వీళ్ళు వచ్చి థ్రెడ్ వేసి గుంజుతారు.
అంతే అంతే.
నిన్న అదే ప్లాన్ ఉంది నా లోపల. కానీ
ఒకవేళ టైర్ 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 టైర్కి బొక్క పడ్డానైనా టైర్ కూడా వచ్చి పిత్తుతాడు.
అరే వెనక టైర్ గాలి దిగిందిరా.
కొంచెం ఒక్కసారి వెంకటేష్ నీ ప్రతాపం చూపిరా.
నేను పైన ఇట్లా
ఇది
నాకు ఆ సార్ ఎక్కించిన టైరు.
నువ్వెందుకున్నారు టైర్? గిల్లకాడ ఏం చేస్తున్నావు?
గిల్లకాయ నేను ముందర పట్టుకొని నూకినా నా కార్ని.
గాలి ఇచ్చేసిండు.
ఈ పాయింట్ ఈ పాయింట్ చూడు.
అరే ఏడికి పోయినారా? ఎంకే వెనకకి వెళ్ళి మళ్ళీ ఆరా. అరే ఇటు
నెక్స్ట్ టాస్క్ ఏందో చెప్పనా? మనం వచ్చేటప్పుడు అంతా డౌన్ వచ్చినాం, ఇప్పుడు ఎక్కాలి.
ఇప్పుడు ఎక్కాలి మళ్ళీ నెట్టుడేనా?
ఎన్ని కిలోమీటర్లు నడితే ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం? దగ్గర దగ్గర ఇరవై ముప్పై కిలోమీటర్లు లోపలికి వచ్చినాం. డెబ్బై కిలోమీటర్లు అడవి లోపలికి వచ్చినాం మనం.
నీకుంది.
వాడికి బాగా బుష్ లో ఉండేవాళ్ళం.
నేను చెప్పిన
నాకు చెప్తాను.
నవ్వుతుందిరా.
వాడు పోదాం అన్నాడు.
వాడే
south goa south goa అన్నాడు.
లేక్ అన్నావు.
south goa పోదాం అన్నావా లేదా నువ్వు?
కారు విరాట్ బ్రో నడుపుతా.
ఎందుకు లేచినావు?
ఎప్పుడు దగ్గర రాలి ఇప్పుడు దానికి.
ఇల్లాక
వద్దయ్యా. ఆమె ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నువ్వు ఇట్లా ఫుల్ డ్రైవ్ చేస్తున్నావు.
అది పోతుంది నాకు తెలుసు.
ఒకవేళ పొయ్యి ఉంటేనా వెళ్ళిపోదాం ఒక లోయలకి.
పోదు, పోదు, పోదు. నాకు ఆ మాత్రం తెలియదా? నేను ఎందుకంటే బండిని ఇటు క్రాస్ ఇటు క్రాస్ ఎక్కిద్దామని ప్లాన్ నాది.
జస్ట్ మిస్.
అటు పోయి ఎవరు తిప్పుడే నేను ఆమె మీదకి ఏమవుతుంది నాకు తెలిసే నేను ఆపిన.
ఆ ఫోర్స్ తగులుంటేనా
ఏ దూరం ఉంది.
తర్వాత తను ఇక్కడి నుంచి అటు పరిగెత్తాడు.
విరాట్
సుభాష్ అనేటోళ్ళు అప్పుడు.
నేను కారు నూకిందాక ఆగి ఆపపోదు ఇక. హైదరాబాద్ ఇదే car.
Bye bye, tata, good bye, Gaya.
It is open, but you are not able to swim and all. You cannot get it even.
అచ్చా, we can't enter inside.
Sir, it is open, sir, but you can't get inside because uh, because the steps, everything is closed. Okay. Because of this barish.
Okay.
How how you how you came there? How you went there?
It's a very steep road, sir.
Walk?
No, we took uh, Honda Activa.
So- How?
Able to go.
How many kilometers are there?
Near only, brother. This vehicle, I think uh, that vehicle went inside.
అచ్చా అచ్చా
You can use that uh,
You come by walk.
But it bit far.
Okay. So now we can't see anything there.
You can able to go. You can able to go and see, but you cannot step into the water because you cannot able to get in there because there is this much uh, distance between.
Mm-hmm.
Yeah.
లోతున్నట్టుంది.